శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు గాంధీ గారికి, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్లు రాయల నాగేశ్వరరావు గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వ పరిశ్రమల ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్ గారికి, ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులందరికీ, అట్లాగే ఈ MSME policy declaration సందర్భంగా పాల్గొనటానికి ఇక్కడ విచ్చేసినటువంటి పరిశ్రమల పెద్దలు, అలాగే వాటికి సంబంధించిన ఆర్గనైజేషన్ సంబంధించిన పెద్దలు, పారిశ్రామికవేత్తలు అందరికి కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు, పరిశ్రమల మంత్రివర్యులు, IT మంత్రి గారు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ ఎంఎస్ఎంఈ పాలసీని దేశంలో మిగతా రాష్ట్రాల కంటే కూడా భిన్నంగా ఈ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన అన్ని చర్యల్ని అందులో పొందుపరిచి ఒక అద్భుతమైనటువంటి పాలసీని రాష్ట్ర అభివృద్ధికి, అట్లాగే ఈ చిన్న సూక్ష్మ పరిశ్రమలపై ఆధారపడి ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకి, అందులో పనిచేసే వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించడానికి కావలసిన అన్ని అంశాలని అందులో పొందుపరిచి వారు ప్రకటించినందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటిసారిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాతే కాదు, అంతకుముందు కూడా పరిశ్రమలకు సంబంధించినటువంటి పాలసీ మాత్రమే ఉండేది తప్ప ఎంఎస్ఎంఈ పాలసీ అనేది ఇంతవరకు లేదు ఎప్పుడు.
అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో దేశ జీడిపి కానీ రాష్ట్ర జీడిపి కానీ పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి ఎంఎస్ఎంఈల్ని మనం రక్షించుకుంటేనే ఈ దేశ ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. ఈ దేశ జనాభాలో అత్యధిక శాతానికి ఉద్యోగ అవకాశాలు దొరకబడతాయి. పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పనికొచ్చేటువంటి ఈ పరిశ్రమల పైన దృష్టి సారించాలని మా నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా సంవత్సరాల క్రితం ఇదే హైదరాబాద్ నగరంలో తాజ్ కృష్ణాలో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి పరిశ్రమల పెద్దలందరినీ కూడా పిలిచి వారితో మాట్లాడటం కాకుండా ఈ దేశానికి కూడా ఒక పిలిపిచ్చారు వారు. దీనిపైనే ప్రభుత్వాలు దృష్టి సారించి ముందుకు పోతేనే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందని, ఇంక్లూజివ్ గ్రోత్ కూడా తీసుకొని రావటానికి ఉపయోగపడుతుందని చెప్పిన ఆ పాలసీని మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి పరిశ్రమల శాఖ మంత్రి గారితో మాట్లాడి మన విధానం ఇది అని చెప్పే విధంగా ఒక గొప్ప పాలసీని తీసుకొని రావాలని చెప్పి దృష్టి సారించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ పాలసీని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించింది. ఈ ప్రభుత్వం యొక్క దృష్టి ఎంఎస్ఎంఈల పైన ఎంత బాగా ఉంది అని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ ఏమీ లేదని నేను భావిస్తూ ఉన్నాను. నేను ఈ మధ్యకాలం మా ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి నేను ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఉన్నాను కూడా. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమల శాఖ మంత్రి గారు, పరిశ్రమలకు సంబంధించిన ఇతర ఉన్నతాధికారులు వెంటబెట్టుకొని వారు దావోస్ వెళ్ళారు. ఆ తర్వాత అమెరికా వెళ్ళారు, ఆ తర్వాత కొరియా కూడా వెళ్ళారు. దావోస్ వెళ్ళినప్పుడేమో దాదాపు ఒక 45 నుంచి 50 వేల కోట్ల దాకా పెద్ద పెద్ద పరిశ్రమలు ఈ రాష్ట్రంలో పెట్టడానికి కావాల్సిన ఎంఓయూలు చేసుకొని వచ్చారు. అమెరికా వెళ్ళి, కొరియా వెళ్ళి దాదాపు ఒక 36,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంఓయూలు చేసుకుని వచ్చారు.
ఇంత భారీ పరిశ్రమల్ని, మల్టీనేషనల్ కంపెనీస్ అన్నింటినీ కూడా ఇక్కడికి ఆహ్వానిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా వాటికి అనుకూలంగా ఉన్నాయని చెప్పి వారికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి అన్ని వేల కోట్ల రూపాయలతో ఇక్కడ మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకొని వస్తూ ఉన్నారు. మరి ఎంఎస్ఎంఈల సంగతి ఏంటి అని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. కానీ చాలా ఆశ్చర్యంగా వాటితో పాటు ఎంఎస్ఎంఈల పైన కూడా మన దృష్టి ఉంది అని చెప్తూ మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనట్టుగా ఒక పాలసీని తయారు చేసి వాటికి కావాల్సిన విధంగా కావాల్సిన రాయితీలన్నింటినీ అందులో పొందుపరిచి భూమి కేటాయింపులు ఒకటే కాదు, అందులో ప్రత్యేకంగా ఉమెన్ కోటా ఒకటి పెట్టి దాంట్లో మళ్ళీ ఎస్సీ ఎస్టీలకి ఒక కోటా పెట్టి దానికిచ్చే రాయితీలు డబ్బులు సంబంధించి 75 లక్షలు ఉంటే కోటి రూపాయల వరకు పెంచుతామని నిర్ణయం చేసి ఈ రకమైనటువంటి నిర్ణయాలతో ఎంఎస్సి మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఈరోజు అనేక రాయితీలతో ప్రోత్సహిస్తూ ఉంటే వారు దానిని దీనిని రెండు మేలు కలయికతో తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి కోసం ఎంత దృష్టి సారించారో ఈ రెండు ఉదంతాలతోనే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నేను డెఫినెట్గా వారిద్దరిని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచే కాదు, రాష్ట్ర ప్రజలందరి తరఫు నుంచి కూడా వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఇన్ని పెద్ద ఎత్తున ఎంఎస్ఎంఈలు ఈ రాష్ట్రానికి రావటానికి, తెలంగాణ రాష్ట్రం అంటే ముఖ్యంగా హైదరాబాద్ నగరం చుట్టూ పెద్ద ఎత్తున రావటానికి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయండి. బిహెచ్ఎల్ కానీ, బీడిఎల్ కానీ, ఈసీఎల్ కానీ, లేకపోతే డిఆర్డిఏ కానీ, డిఆర్డిఓలు కానీ, లేకపోతే రకరకాలైనటువంటి ఐడిపిఎల్ కానీ, రకరకాల ప్రభుత్వ రంగ సంస్థలు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు పెట్టారు కాబట్టి వాటికి అనుబంధంగా అనేక ఎంఎస్ఎంఈలు ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున వచ్చాయి. ఇది చాలా ముందు చూపుతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇక్కడ పెట్టినటువంటి వ్యవస్థ వలన ఈరోజు రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలు వేళ్ళు అనుకొని చాలా రకాలైనటువంటి ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి. ఎంత చక్కటి వాతావరణం ఉందనంటే వీళ్ళు తయారు చేసినటువంటి పుస్తకంలోని 9వ పేజీలో మీరు చూడండి, ఎంఎస్ఎంఈలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో ఎంఎస్ఎంఈలు మూతకు గురవుతూ ఉన్నాయి. మీరు ఆ సంఖ్య చూస్తూ ఉంటే గుజరాత్ రాష్ట్రంలో 1626 ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయట.
హర్యానా రాష్ట్రంలో 558 ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయి. కర్ణాటక రాష్ట్రంలో 804 మూతపడ్డాయి. మహారాష్ట్రలో అయితే 5082 ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయని లెక్క చెప్తా ఉన్నారు. తమిళనాడులో 2456 ఎంఎస్ఎంఈలు మూతపడితే, అదే తెలంగాణకు వచ్చేవారికి అతి తక్కువగా కేవలం 231 ఎంఎస్ఎంఈలు మాత్రమే మూతపడ్డాయంటే ఇక్కడ కావాల్సినటువంటి వాతావరణం కానీ, పరిస్థితులు కానీ, అవకాశాలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అద్భుతంగా ఇక్కడ ఉన్నాయని చెప్పడానికి ఎందుకంటే ఉదాహరణ ఏమీ లేదని నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అందుకే ఎంఎస్ఎంఈలు సంబంధించి చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం ప్రగాఢంగా నమ్ముతా ఉంది. గ్లోబలైజేషన్ జరుగుతున్నటువంటి ప్రక్రియలో మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ కూడా టేక్ ఓవర్ చేస్తూ ఒకళ్ళ పరిశ్రమను పెడితే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా ఉంటే ఇంకో ఆయన వచ్చి దాన్ని టేక్ ఓవర్ చేసి ఆ చేతిలో లేకుండా పోతాం. అలా కాకుండా అదే ఎంఎస్ఎంఈలు అయితే పెద్ద ఎత్తున ఎటువంటి ప్రమాదం ఉండదు. చాలా అతి తక్కువ, నాకు తెలిసి మినిమల్ టేక్ ఓవర్ అనేది ఎంఎస్ఎంఈల్లో ఉంటుంది. మన తెలివి, మన విజ్ఞానం, మనం తయారు చేసినటువంటి సంస్థ వ్యవస్థ మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ టేక్ ఓవర్ సమస్యలు కూడా లేకుండా చేయటానికి పనికొచ్చే విధంగా ఎంఎస్ఎంఈలు ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని ఆలోచన చేస్తాను. కొద్దిమంది మాట్లాడుతూ ఎంఎస్ఎంఈలు పనికొచ్చేటువంటి స్కిల్ రాలేదంటే మా మంత్రి గారు చాలా స్పష్టంగా సమాధానం చెప్పారు. స్కిల్ యూనివర్సిటీ కానీ, ఐటీఐ యూనివర్సిటీలు కానీ ముఖ్యమంత్రి గారు వారు కలిసి కూర్చొని ఈ వ్యవస్థకి, ఈ పరిశ్రమకి కావలసినట్టు స్కిల్స్ సంబంధించినటువంటి విద్యార్థుల్ని అంటే మానవ వనరులు అందించడానికి కావాల్సిన విధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం Young India Skill University and ITI advance centres అని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇవన్నీ రేపొద్దున ఎంఎస్ఎంఈలు ఇక్కడ పెద్ద ఎత్తున నిలదొక్కుకోవటానికి ఉపయోగపడేటువంటి మానవ వనరులు అందించేటువంటి వ్యవస్థ. అట్లాగే ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తూ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ని పెద్ద ఎత్తున చదివిస్తూ ఉంది. వాళ్ళందరూ కూడా ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ పనికొచ్చేటువంటి వాళ్ళే. అట్లాగే ఈ ప్రభుత్వం మహిళలకి, దళితులకి, అట్లాగే వెనకబడినటువంటి వర్గాల వారికి ఇంక్లూజివ్ ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములు చేయటానికి, ఆర్థిక వనరులు అందరికీ సమానంగా అందుబాటులోకి వచ్చి ఈక్వల్ ఆపర్చునిటీస్ వచ్చేటట్టుగా చేసేటువంటి ప్రక్రియ కూడా నాంది పలికి ఒక సోషల్ జస్టిస్ కూడా ఇందులో స్పష్టంగా పునాదులేసి ముందుకు తీసుకొని పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎంత కమిటెడ్గా ఈ వెనుకబడినటువంటి వర్గాలకు కూడా ఆర్థిక వనరులకు కూడా భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచన ఎంత స్పష్టంగా ఉందని చెప్పడానికి ఈనాటి పాలసీ చాలా స్పష్టం.
క్రియేట్ చేస్తే, సంపద సృష్టిస్తేనే ఆ సంపదతో మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయొచ్చు. కాబట్టి ఆ పారిశ్రామిక రంగానికి మనం ప్రకటించేటువంటి రాయితీలకు సంబంధించిన సబ్సిడీ అమౌంట్ని తప్పనిసరిగా వారికి అందించాల్సిందే అని చెప్పి వారు నన్ను కూర్చోబెట్టి, నేను అన్నాను, ఇదేంటి మనం వచ్చిన తర్వాత అనౌన్స్ చేసింది ఏం లేదు, అనౌన్స్ చేసినటువంటి వాటి చేయటానికంటే నాకేం ఇబ్బంది ఏం లేదు, చేయొచ్చు మనం, సరే అని లెక్కలు తీస్తే గత ప్రభుత్వాలు ప్రకటించి అనౌన్స్ చేసి గొప్పలు చెప్పుకొని రూపాయి కూడా రిలీజ్ చేయకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. అదంతా ఇప్పుడు మనం చేయమని వీరిద్దరు నన్ను కూర్చోబెట్టి గంట సేపు తీసుకొచ్చారు, బలవంతం పట్టుకొని వచ్చి చెప్పి వారు మరీ చెప్తున్నారు చేయాల్సిందే అని చెప్తూ ఒక కాగితం కూడా ఇచ్చారు వారు, ప్రింట్ చేసి ముఖ్యమంత్రి గారు. దాంట్లో ఏం చెప్తా ఉన్నారు, 2020-21 వరకు కనీసం జనరల్ ఇండస్ట్రీస్ సంబంధించి 1095 కోట్లు, ఎస్సీ ఎంటర్ప్రైజెస్ సంబంధించి దాదాపు 300 కోట్లు, అట్లాగే టీఎస్పీకి సంబంధించి ఒక 250 కోట్లు, దాదాపు ఇవన్నీ కలిపి ఒక 2000 కోట్ల దాకా పైబడి ఉంటుంది. వీటన్నిటిని తప్పనిసరిగా చేయాల్సిందే అని చెప్పి బలవంతంగా వారు కావాల్సినటువంటి అన్నీ చెప్పి నన్ను ఇక్కడ బలవంతంగా తీసుకొచ్చారు. సో ఫైనల్గా ఎంఎస్ఎంఈ అట్లాగే పారిశ్రామికవేత్తలందరికీ అభినందనలు. ఏంటంటే అదే మంత్రి గారు మాట్లాడుతూ కూడా మీ అందరికీ చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, విధానపరమైన నిర్ణయం. తప్పనిసరిగా ఈ పెండింగ్ ఉన్నటువంటి ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి ఈ సబ్సిడీస్ అమౌంట్ ఏదో ఒకటేసారి చేయలేం, కానీ మీ అందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి, ఒకటేసారి చేయలేం కానీ తప్పనిసరిగా విడతల వారీగా ఈ సంవత్సరం కొంత చేసుకుంటూ వస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఎంఎస్ఎంఈలు బాగా అభివృద్ధి చెందాలని రాష్ట్రంలో, తద్వారా ఈ రాష్ట్ర ప్రగతికి జీడిపికి మీరు పెద్ద ఎత్తున ఉపయోగపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, నమస్కారం. Thank you.